నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పిఆర్. అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్న బీహార్ మహిళా రోజ్గార్ యోజన పథకాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ పథకం కింద ఒక్కొక్క మహిళకు 10,000 చొప్పున 75,000 కోట్ల నగదును మొత్తాన్ని వాళ్ళ ఖాతాలో నేరుగా బదిలీ చేశారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఇతర మంత్రులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వర్చువల్ తరహాలో న్యూఢిల్లీ నుంచి ప్రధాని మోదీ ఈ పథకాన్ని ప్రారంభించారు.
అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్న బీహార్లో ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం నాడు ప్రారంభించారు. ఈ పథకం కింద ఒక్కో మహిళకు 10,000 చొప్పున 7,500 కోట్ల మొత్తాన్ని వాళ్ళ ఖాతాలోని నేరుగా బదిలీ చేశారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఇతర మంత్రుల సమక్షంలో వర్చువల్ తరహాలో న్యూఢిల్లీ నుంచి మోదీ ఈ పథకాన్ని ప్రారంభించారు. నవరాత్రి ఉత్సవాల తరుణంలో బీహార్ మహిళల సంతోషంలో భాగస్వామ్యం అవుతున్న లక్షలాది మంది మహిళల ఆశీస్సులే మాకు కొండంత బలం. వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అని మోదీ వర్చువల్ మీట్లో పేర్కొన్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి మహిళా యోజన పథకాన్ని ప్రారంభిస్తున్నామని, ఈ పథకంలో ఇంతవరకు 75 లక్షల మంది మహిళలు చేరారని, వీరందరికీ 10,000 చొప్పున వారి వారి అకౌంట్లలో జమ చేశామని చెప్పారు. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మాట్లాడుతూ మహిళలకు ఎంతో చేశామని, ప్రధాని సైతం మహిళల అభివృద్ధి కోసం పనిచేస్తున్నారని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వం ఎన్నడూ మహిళలను పట్టించుకోలేదన్నారు. లాలూను తొలగించినప్పుడు ఆయన తన భార్యను ముఖ్యమంత్రిని చేశారని, తన కుటుంబం గురించే లాలూ ఆలోచన చేశారని మండిపడ్డారు. తాము అలా కాదని బీహార్ అభివృద్ధికి కృతనిశ్చయంతో ఉన్నామని తెలిపారు. బీహార్లోని అధికార ఎన్డీఏ ప్రభుత్వం చొరవతో ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం ప్రారంభమైంది. స్వయం ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఈ పథకాన్ని ఉద్దేశించారు. ఈ పథకం కింద ప్రతి ఇంటిలోని ఒక మహిళకు జీవనోపాధి కల్పనకు ఆర్థిక సాయం అందిస్తారు. తొలి విడతగా 10,000, ఆ తర్వాత దశల వారీగా 2 లక్షల వరకు ఆర్థిక సాయం అందిస్తారు.